ఇకపోతే ఆరవ అధికరణము పాకిస్తాన్ నుండి వలస వచ్చిన వారి పౌరసత్వము. ఐదవ అధికరణంలో ఏం పేర్కొనబడినప్పటికీ భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చు సమయమునకు పాకిస్తాన్ భూభాగం నుండి భారత భూభాగంలోకి వలస వచ్చిన వారు కొన్ని అర్హతలు కలిగి ఉన్నట్లయితే భారతదేశ పౌరులుగానే పరిగణింపబడతారు. భారత ప్రభుత్వ చట్టము నైన్టీన్ థర్టీ సెవెన్లో నిర్వహించబడిన విధంగా ఒక వ్యక్తి పాకిస్తాన్ నుండి వలస వచ్చిన కానీ లేక అతని తల్లిదండ్రులు లేక వారి తల్లిదండ్రులు ఎవరైనా భారతదేశంలో జన్మించి ఉండవలెను. అంతేకాకుండా నైన్టీన్ ఫార్టీ ఎయిట్ జూలై నెల పద్దెనిమిదవ తేదీకి ముందుగానే ఆ వ్యక్తి భారతదేశమునకు వచ్చినట్లయితే, ఈ విధంగా వచ్చినప్పటి నుండి భారత భూభాగంలోనే నివసించి ఉండినట్లయితే అతను భారతీయుడిగా పరిగణించబడతాడు. ఒకవేళ ఆ వ్యక్తి నైన్టీన్ ఫార్టీ సెవెన్ జూలై నెల పద్దెనిమిదవ తేదీ తర్వాత భారత భూభాగంలోకి వలస వచ్చి ఉండవచ్చును. తనను భారతీయ పౌరునిగా గుర్తించవలసిందిగా సదరు వ్యక్తి భారత డొమినియన్ ప్రభుత్వంచే నియమించబడిన పౌరసత్వ రిజిస్ట్రేషన్ అధికారికి దరఖాస్తు చేసుకొని ఉండి, దరఖాస్తు చేసుకొనుటకు ముందు కనీసం ఆరు నెలల పాటు ఆ వ్యక్తి భారత భూభాగంలో ఉండి ఉండాలి. భారత రాజ్యాంగం అమల్లోకి రాకముందే ఆ దరఖాస్తుని ఆమోదించి ఉండాలి. దేశ విభజన సమయంలో భారీ సంఖ్యలో హిందువులు ఇతరులు పాకిస్తాన్ భూభాగం నుండి భారత భూభాగంలోకి, భారత భూభాగం నుండి పాకిస్తాన్ భూభాగంలోకి వెళ్ళటం అనేది జరిగింది.